ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనం. దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుండి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. దేవుడు తన మనస్సులో ఉన్నటువంటి మాటను చెబుతూ ఉన్నాడు. లోకము దుర్మార్గులైనటువంటి మనుషులను చూస్తే ఎందుకు వీడింకా చావలేదు, ఇంత దుర్మార్గుడికి ఎందుకు ఇంకా బ్రతికి ఉన్నాడు అని అనుకుంటూ ఉంటారు. దేవుడు వాడిని చంపలేదు, ఇంత దుర్మార్గుడని తెలిసిన దేవుడు ఎందుకు వాడికి శిక్షను విధించలేదు అని మనుషులు అనుకుంటూ ఉంటారు. అందుకనే ప్రభు ఇక్కడ అంటున్నాడు, దుర్మార్గుడు మరణించడము తనకు సంతోషాన్ని ఇవ్వదని, ఆ దుర్మార్గుడైనటువంటి మనుషుడు మారు మనసు పొంది తన దుర్మార్గతను విడిచి బ్రతకడము దేవునికి సంతోషమును కలుగు చేస్తుంది అని చెప్పాడు. నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉండేటువంటి వాడు. కొన్ని దినాలకు ముందు అతడు ఒక చిన్న కూడికలో తాను చెప్పిన సాక్ష్యమును మీ ముందు నేను పంచుకుంటూ ఉన్నాను. అతడు బహు భయంకరమైన త్రాగుబోతుగా ఉండి తాను ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడైన సంపాదించినదంతా త్రాగుడికి ఖర్చు చేసి భార్యాబిడ్డలను వేదనపరిచి బహు దుర్మార్గుడైనటువంటి మనుషుడుగా అతడు జీవించాడు. అతనికి ఒక కుమార్తె, కుమారుడు. పిల్లలు చిన్నవారై ఏడుస్తూ ఉండగా వారి ఏడ్పు అతని చెవులకు ఎక్కేది కాదు. వారి పాప అతనితో, డాడీ, చుట్టుప్రక్కల ఉన్న తండ్రులందరూ తమ బిడ్డలను ఎంతో బాగా చూసుకుంటూ తమ బిడ్డలతో కూడా బయటకు పోతూ ఆనందంగా వారు ఉంటూ ఉన్నారు. కానీ నువ్వు ఇంత దుర్మార్గముగా మాకు అన్నం కూడా లేకుండా మమ్మలను హింసిస్తూ ఉన్నావని ఏడ్చేదంట. కానీ ఆ ఏడుపు అతని చెవులలోకి పోయేది కాదు. అతడు ఎప్పుడు కూడా త్రాగుడు మైకములో పొరులాడుతూ కుటుంబాన్ని వేదనపరుస్తూ సమాజానికి, తన చుట్టుప్రక్కల ఉన్నవారికి, తన తల్లికి, తన భార్యకు, పిల్లలకు వేదన కలుగజేసిన మనుషుడిగా జీవించాడు.
అతని భార్య పిల్లలు కూడా ఈ దుర్మార్గుడు చచ్చిపోతే బాగుండు కదా అనుకునేటువంటి స్థితికి వచ్చాడు. అయితే దేవుని కృప అతన్ని వెంబడించి అతడు ప్రభు యొక్క మాటలను విశ్వసించి తన హృదయంలో ప్రభువుని తన రక్షకునిగా చేర్చుకొని కల్వరిమూర్తి అయిన యేసు తన పాపముల కొరకు మరణించినాడన్న సత్యాన్ని ఒక దైవజనుడు చెబుతూ ఉండగా ఆ మాటలు అతని హృదయంలోకి చేరి తనను తాను ప్రభుకి సంపూర్ణంగా సమర్పించుకొని మారు మనసు పొంది బాప్తిస్మము పొందినాడు. బాప్తిస్మము పొందిన తర్వాత అతని యొక్క బ్రతుకు చాలా వరకు మారింది. ఎంతవరకు మారిందంటే దుర్మార్గుడుగా ఉన్నటువంటి అతని జీవితము సంపూర్ణముగా మారి ఎలా తన బిడ్డలను హింసించినాడో అంతకంటే వారిని ప్రేమతో చూసుకొని దేవుని కృపకు పాత్రుడైన మనిషిగా జీవించి తనలాంటి అనేక త్రాగుబోతులైన మనుషుల దగ్గరకు వెళ్ళి తనను మార్చిన యేసు మిమ్మలను కూడా మారుస్తాడు, యేసుని నమ్మి విశ్వసించండి, మీ జీవితాలు బాగుపడతాయని వారందరికీ ధైర్యముగా తన సాక్ష్యమును చెప్పినాడు. అవును దేవుని బిడ్డలారా, దుర్మార్గులైన మనుషులు మరణించడము దేవునికి ఇష్టము కాదు. వారెంత ఘోరమైన పాపులైనా పాపులను రక్షించుటకు క్రీస్తులో యేసు ఈ లోకమునకు వచ్చినాడన్న మాట సత్యమైనటువంటిది. ఆయన దుర్మార్గతలు జీవించే వారందరి కొరకు తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన దైవం. ఆ యేసుని తమ సొంత రక్షణగా అంగీకరించుకునేటువంటి వారి జీవితాలను ప్రభు నిత్యము ఆశీర్వదించి తన కృపచేత వారిని నింపునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. పాపుల పట్ల మీకున్న ప్రేమ అపారమైనది. మీ ప్రేమను ఈ లోకమునకు చాటి మీ దగ్గరకు అనేకులను నడిపించే కృప మా అందరికీ అనుగ్రహించమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక.